కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మేము తెలుగుదేశం సంబంధించిన మండలం సంబంధించిన టీం అంతా కూడా ఇచ్చే హెచ్చరిక ఒకటే, నీవు ఏవైతే చేస్తున్నావో, నీకు సంబంధించిన ఏదైతే తిట్ల పురాణం నువ్వు మొదలెట్టావో అవన్నీ కూడా నిర్బద్ధతగా ఉండాలి. నువ్వు ఎక్కడ కూడా నీ యొక్క సూచనలు తిట్లు పురాణం కానీ, ఇక్కడ సోమిరెడ్డిని తిట్టడం కానీ, ఇవన్నీ ఈ యొక్క పర్సనల్ వేలోకి ఎప్పుడు తీసుకురారు. నువ్వు చేస్తే మా ఎమ్మెల్యే గారితో ధర్మ యుద్ధం చేయి, అదే ధర్మ యుద్ధంలో మేము పాల్గొంటాం. అధర్మ యుద్ధానికి నువ్వు రావద్దు. ఎందుకంటే ఎన్ని పర్సనల్ గా తీసుకొని వెళ్ళిపోతున్నాను. అది అభివృద్ధిని ఓర్చుకోలేక ఇంకా గ్రాఫ్ తెలుగుదేశం ఇంకా పెరిగిపోతుంది, ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి వచ్చేసి వాళ్ళ కార్యకర్తలకు సంబంధించి ఏదో ఒక దిశానిర్దేశం నిర్మూలనాత్మకంగా ఇచ్చేసి అక్కడ ఆయన ఏం చేస్తున్నాడు, సునకానందం పొందుతున్నాడు అంతే. ఇప్పుడు వచ్చేసి జనంలో ఏదో ఒకటి చేయాల్సిన దారి లేదు ఆయనకి, ఆ యొక్క లేదన్నమాట. ఆ యొక్క ఏమంటారు అది రేడియస్ లేదు, ఆడ వ్యాప్తి చెందాలా, ఏ రకంగా మాట్లాడాలి ఏంది తెలియదు. అందువల్ల కూర్చొని మీడియా సమస్య ఎవరైనా ఇచ్చాలి, ప్రజల్లోకి వచ్చి మాట్లాడి వాళ్ళ ఇబ్బంది లేదు నువ్వు కనుక్కోవచ్చు కదా. గవర్నమెంట్ సంబంధించి ఏదైతే అందలేదో దాన్ని నువ్వు ఐడెంటిఫై చేయొచ్చు కదా, అది గవర్నమెంట్ సెక్టర్ నువ్వు తీసుకెళ్ళొచ్చు కదా. ఆ పని వదిలేసి మీడియా దగ్గర కూర్చొని ఏది పెడితే అది వాగేసి ఇప్పుడు మేము కౌంటర్ ఇచ్చుకుంటా ఉండాలంటే ప్రతిదానికి మేము కౌంటర్ ఇచ్చుకుంటా ఉంటే అది ఇస్తాం, దాని గురించి కాదు. కానీ నీ పని ఈజీ, మా పని ఏంది, మాకు అంత టైం లేదు. ప్రజలు సర్వీస్ చేద్దామని, సమాజానికి ఏదో సేవ చేద్దామని చెప్పి మా గవర్నమెంట్ ఎన్నుకున్నారు. ఆ గవర్నమెంట్ ఎన్నుకున్న టైంలో మేము అందరికీ సేవ చేయాలా, దాంట్లో బిజీగా ఉన్నాం. నిన్ను తిట్టాలంటే ఎంతసేపు, ఏ పంచాయతీలో ఆ పంచాయతీలు ఇప్పుడు వచ్చారు అలాగే ఆపేయగలరు. నిన్ను తిరగకుండా కూడా నీ ప్రచారాన్ని ప్రతిదీ నీ పెంచిన ప్రతి కౌంటర్ కావచ్చు, నిన్ను అక్కడ అడ్డుకోగలరు. కానీ పార్టీ ఉద్దేశం అది కాదు. మాకు ఇచ్చిన గాయలు ఇప్పుడు కూడా ఏం చెప్తున్నారు, శాంతియుతంగానే పోరాడండి అంటున్నారు. కాబట్టి మేము ఈ రోజు కూడా శాంతియుతంగానే ఉన్నాం. ఒక్కసారి మండలం మొత్తం కూడా అనుకొని మల్లికార్జున యాదవ్ గారు, ఈదురు రామారెడ్డి గారి నాయకత్వంలో మండలం మొత్తం అనుకొని నీ యొక్క ఏదైతే నువ్వు చేస్తున్న విమర్శలకు కావచ్చు, నువ్వు చేసే కార్యక్రమాలు కానీ అడ్డుకోవాలని కానీ ఒక్కసారి అనుకున్నావంటే ఎక్కడ కూడా ఏ వీధిలో కూడా తిరిగే అవకాశం కూడా మీకు కల్పించలేమని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాను.